ఇప్పుడు మొన్న వర్షం పడ్డది మన అందరికి తెలుసు. సోషల్ మీడియాలో అంతా మన నాయిని నరసింహారెడ్డి ఫ్లైఓవర్ మీద వాటర్ జమ అయినాయి, చెరువు అయింది, అదైంది, ఇదైంది అని సోషల్ మీడియాలో కాంగ్రెస్ వాళ్ళు పెద్ద హడావిడి చేస్తున్నారు. ఇగో ఇప్పుడు అక్కడనే ఉన్నాము, మీరు చూడండి, ఏడ నీళ్లు వర్షం పడ్డది, నీళ్లు నిండినాయి, మళ్ళీ క్లియర్ అయిపోయినాయి. దానికి ఆ నీళ్లు నిండినప్పుడు ఎంత పెద్ద వర్షం పడ్డదో అందరు తెలుసు. ఆ నీళ్లు నిండినప్పుడు ఫోటోలు తీసి పెద్ద హడావిడి హడావిడి చేస్తున్నారు. వాస్తవానికి ఏమైంది, ప్రతి ఫ్లైఓవర్ మీద మొత్తము వాటర్ డ్రైన్ కానీ పాయింట్స్ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇటు చూడండి, ఇది వాటర్ డ్రైన్ అయ్యే పాయింట్, ఇది ఓపెన్ ఉంది కదా, ఇట్లానే రండి. ఇగో ఇది ఇంకో పాయింట్. వర్షం పడ్డప్పుడు ఇవన్నీ క్లోజ్ అయిపోయినాయి, అర్థమవుతుందా? ఇవన్నీ క్లోజ్ అయ్యి వాటర్ నిండుతున్నాయి. ప్రతి జాగాలో మనకు ఉంటాయి పాయింట్. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాల్సింది ఎవడు? ఇప్పుడున్న గవర్నమెంట్ క్లీన్ చేయాలి. ఇవన్నీ మెయింటెనెన్స్ ప్రాపర్గా చూస్తే నీళ్ళు పోతాయి. అర్థమవుతుందా? ఇంతగానో చెత్త ఉన్నప్పుడు ప్రతి జాగాలు ఉన్నాయి. ఇదంతా ఈ చెత్త నిండి మట్టి నిండి నీళ్ళు ఆగుతాయి మీద. ఇవి క్లీన్ చేయాల్సింది ఎవరు? హైడ్రా అన్నారు, అదన్నారు, ఇది అన్నారు. మరి ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటా మెయింటెనెన్స్ చేస్తే నీళ్ళు పోతాయి. అంతేగాని గిట్లనా ఫ్లైఓవర్ కట్టేది, గిదా ఫ్లైఓవర్ కట్టేది అని బేకార్ ముచ్చట్లు మాట్లాడితే అట్లనే ఉంటుంది.